రకరకాల కారణాల వల్ల ఈ మధ్య చాలామంది మదర్స్ బేబీస్కి breastfeeding ఇవ్వట్లేదు. యాక్చువల్గా breastfeeding ఇవ్వటం వలన బేబీస్కి ఎలాగైతే చాలా ఉపయోగాలు ఉన్నాయో తల్లికి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. breastfeeding ఇవ్వటానికి మిల్క్ ఇజెక్షన్ అంటే పాలు బయటికి రావటానికి ఆ డక్ట్స్ని కంట్రాక్ట్ చేయడానికి మనకి ఆక్సిటోసిన్ అనే హార్మోన్ పనిచేస్తుంది అనమాట. ఈ హార్మోన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అదే మనకి గర్భసంచి గోడల మీద కూడా పనిచేస్తే మజిల్స్ని కంట్రాక్ట్ చేసి డెలివరీ తర్వాత అయ్యే బ్లీడింగ్ని తగ్గిస్తుంది. కాబట్టి ఈ ఆక్సిటోసిన్ వల్ల పాలు బయటికి రావటమే రొమ్ముల నుంచి కాకుండా డెలివరీ అయిన తర్వాత తల్లులకి బ్లీడింగ్ కంట్రోల్ అవ్వటానికి కూడా పనికొస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి, breastfeeding ఇవ్వటం వల్ల stress levels, post partum depression చాలా వరకు తగ్గుతుంది. అండ్ motherకి babyకి అటాచ్మెంట్ బాగుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ ఓవేరియన్ అండాశయ క్యాన్సర్ రిస్క్ అనేది తల్లిపాలిచ్చే వాళ్ళల్లో చాలా వరకు తగ్గుతుందన్నమాట. సో ఇన్ని ఉపయోగాలు తల్లికి కూడా ఉన్నాయండి babyతో పాటు. సో మీ babyకి breastfeeding ఇవ్వటం అనేది ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకండి. ఓకేనా? Thank you.